Hi, hello, నమస్తే, welcome back to T C News Media. నేను సతీష్. గత రెండు రోజుల నుండి మనం గమనిస్తూ ఉంటాం, ఏ టీవీ ఆన్ చేసినా, ఏ పేపర్ చూసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా ఒక్కటే తెలంగాణలో హడావిడి హడావిడిగా జరుగుతూ ఉంది. ఏంటది అంటే Telangana global summit, Telangana rising, కోట్ల వర్షం అంటే కోట్ల రూపాయల వర్షం, పెట్టుబడుల వరద. ఇది అబ్బా ఎక్కడ చూసినా ఇదే వార్త, ఇదే సౌండ్. వింటా ఉంటే ఏదో ఏఆర్ రెహమాన్ గిటార్ వాయించినట్టుగా, ఇళయరాజా అద్భుతమైన మెలోడీ సాంగ్ వింటున్నట్టుగా అనిపిస్తుంది కదా. ఎక్కడ చూసినా హైదరాబాద్ రో రోడ్లన్నీ రంగులమయం మెల్ల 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 మెరిసిపోతున్నాయి. విదేశాల నుండి అతిథులు వస్తున్నారు, పెట్టుబడుల వర్షం అని కట్టే ఊదరదంపుడుగా చేస్తా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు నిజం? తెలంగాణ ఆకాశ అభివృద్ధి ఆకాశాన్ని అంటకపోతు అంటబోతుంది అని చెబుతున్నటువంటి ఈ మాటలు రియాలిటీకి ఎంత దగ్గరగా ఉన్నాయి? ఈ విషయాలను మనం పూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ప్రజాపాలన పేరిట ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు కార్పొరేట్ చేతుల్లోకి వెళ్ళిపోయిందా? ఈ విషయాలన్నీ తెలియాలంటే ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. చూసి వెళ్ళిపోకుండా పూర్తిగా చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. ఒక నిజాలు మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఇక విషయంలోకి వెళ్దాం. తెలంగాణకు సంబంధించి ఇప్పటికే ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి విదేశీయులు ఒప్పుకున్నారని చాలా కంపెనీలు ఇక్కడ, అంటే దాదాపు ఐదు పాయింట్ ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు తెలంగాణకు వచ్చినాయని రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వ మంత్రులు కానీ భట్టి విక్రమార్క కావచ్చు అందరూ ఓ గొప్పగా చెప్తా ఉన్నటువంటి సందర్భం. ఇదే విషయం మనం గమనించినట్లయితే దావోస్లో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా దాదాపు నలభై వేల కోట్ల ఎంఓయులు ఒప్పందాలు జరిగినాయి. ఇక తెలంగాణలోకి ఇక పెట్టుబడులు వచ్చేసినాయి, ఉద్యోగాలు వచ్చేసి అసలు వచ్చేసినాయి, ఇక ఉద్యోగాలనే జాయిన్ అయిపోయారు యువత, తెలంగాణ యువత అన్న లేని రేంజ్లో ఆ రోజు ఊదరదంపుడు ఉపన్యాసాలు చేసి ఈరోజు ఒక గ్రాఫిక్స్ మాయాజాలాన్ని సృష్టించి తలుకు తలుకున మెరిసేటటువంటి గ్రాఫిక్ మాయాజాలాన్ని సృష్టించి దాదాపు దానికి యాభై నుండి వంద కోట్లు ఖర్చు పెట్టారు ఆ సెట్టింగ్కి. మొన్నటి వరకు జీతాలు పెంచుర్రి, ఉద్యోగాలు అయ్యిర్రంటే ఇంకా నా కాడ ఏముంది, నా కాడ ఏం లేదని నిట్టూర్పులతో చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇది కదా ఏప్రిల్లో జీతాలు పెంచమంటే ఏమన్నాడు? నన్ను కోసిన డబ్బులు లేవు నా కాడ, మొత్తం అప్పులపాలైంది రాష్ట్రం అన్నాడు. మరి అప్పులపాలైన రాష్ట్రంలో వంద కోట్లు పెట్టి దాదాపు యాభై నుండి వంద కోట్లు పెట్టి ఈ గ్రాఫిక్స్ తోని ఈ ఎంఓయూలు చేసుకొని ఎవని ముక్కులో పెడదామనో నాకైతే అర్థం కావట్లేదు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఎంఓయు అంటే ఏంది? జస్ట్ ఒక ఒప్పందం అంతే. ఫర్ ఎగ్జాంపుల్, నేను మీ దగ్గర ఒక ఫ్లాట్ కొనబోతున్నాను అంటే మీ మీ దగ్గర ఫ్లాట్ కొనడానికి నాకు ఇష్టం ఉంది అని ఒక సంతకం పెట్టడం అంతే, సింపుల్. అంటే విదేశాల నుండి వచ్చే చాలా కంపెనీలు వచ్చి మీ తెలంగాణలో మేము పెట్టుబడులు పెడతాం పెడతాం అంతే, పెట్టింది కాదు, పెడతామని సంతకం చేయడం అంతే. సంతకం చేసినంత మాత్రాన పెట్టినట్టు కాదుగా, సంతకం చేసినట్టు మాత్రం మాత్రాన ఆ యొక్క పెట్టుబడులు పెట్టి ఇక్కడ మొత్తం డెవలప్ చేసినట్టు కాదుగా. ఎంత ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తుంది ప్రభుత్వం అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది ఇక్కడ. ఎందుకంటున్నంటే ఇప్పుడు నలభై వేల కోట్లు లాస్ట్ టైం అన్నారు కదా, దావోదులో జరిగినటువంటి కార్యక్రమంలో నలభై వేల కోట్ల పెట్టుబడులను ఆకర్షించడం తెలంగాణ వైపు అన్నారు. ఇప్పుడు నలభై వేల కోట్ల పెట్టుబడులు ఎక్కడ పోయినాయి మరి? ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ప్రతిదానికి ప్రభుత్వం ఏర్పడిన కారణం ఈ వైట్ పేపర్ల బాగోత నడుస్తూ ఉంది కదా మీది. ఒక వైట్ పేపర్ తయారు చేయండి, వైట్ పేపర్ రిలీజ్ చేయండి. నలభై వేల కోట్లు దావోస్లో జరిగిన ఒప్పందాలు ఎంతవరకు వచ్చినాయి పనులు, ఎంతమంది పెట్టుబడులు పెట్టిర్రు, ఎంతమంది ప్రాసెస్లో ఉన్నారు అంటే ఇది ఎవరికి సమాధానం లేదు. ఎందుకంటే షోకేజ్. అంటే ఇదే విషయం మనం ఒకసారి గమనిస్తే మిత్రులారా, గతంలో కేటీఆర్ కూడా దావోస్కి వెళ్ళి పెట్టుబడులు పెట్టి ఆ పెట్టుబడులు ఎంఓయూలు చేసుకున్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి, అప్పుడు పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అవన్నీ ఉత్త కాగితాలే, ఉత్త సంతకాలే అని చెప్పి అన్నారు. ఆ రోజేమో ఉత్త సంతకాలు అయినాయి. ఇప్పుడు ఈయన సీఎం అయిన తర్వాత ఈయన చేసే సంతకాలేమో పచ్చి సంతకాలు అయినాయి. ఏదో అంటారు కదా, మనం చేస్తే సంసారం, ఎదుడోడు చేస్తే వ్యభిచారం అన్నట్టు. సామెత కరెక్ట్ రాదు, సబ్జెక్ట్ కరెక్షన్ కానీ అంటే ఇట్లుంది పరిస్థితి. అంటే పెట్టుబడులు పెట్ సరే పెట్టినావు, ఈ డేటా సెంటర్లు అంటారు. ఈ డేటా సెంటర్ల వల్ల వచ్చింది ఏంది? డేటా సెంటర్లు అనేది ఏంది? కొంత డేటాను సేకరించి అక్కడ పెట్టండి, మిషన్ల పని. ఎంతమంది ఉద్యోగాలు వస్తాయి? ఎంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగ సాఫ్ట్వేర్ వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి? అక్కడ శూన్యం కదా, జీరో కదా. అంటే ఈ ప్రజల్ని ఏ విధంగా తీసుకుపోదాం అనుకుంటున్నారు? ఇకపోతే ఏదో జూ పార్క్ అట, ఈ అదా అంబానీ యొక్క జూ పార్క్ అంటే ఇక్కడ పెడుతుర్రట. ఈ అంబానీ జూ పార్క్ పెట్టడం వల్ల ఏమొస్తుంది? సరే కొంత ఒక ఇద్దరు ఉద్యోగాలు రావచ్చు, లేకపోతే ప్రకృతిని కొంచెం ఏమంటారు ఆ జంతువులు చూస్తానికి కొంతమంది పోవచ్చేమో, దానివల్ల అంబానీ కదా లాభము. ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి అందులో. ఇది సినీ పరిశ్రమ. ఈ రోజైతే మొత్తం సినీ పరిశ్రమను తీసుకుపోయి వేసి చిరంజీవి మాట్లాడతారు, సల్మాన్ ఖాన్ మాట్లాడతారు. సినిమా ఇది ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ సరిపోతలేదా? రామోజీ ఫిలిం సిటీ సరిపోక ఇంకో ఫిలిం సిటీని కట్టబోతురా మీరు? అంటే ప్రజలేమో ఒక దిక్కున ధరలు పెరిగి, లేకపోతే ఒక దిక్కున కనీస మద్దతు ధర రాక, మీరు ప్రమాణం చేసినటువంటి బోనస్ రాక, అది బోను మీరు ప్రమాణం చేసినటువంటి మీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఆరు ఏవైతే ఉన్నాయో ఆ ప్రామిసెస్ ఏముంటున్నాయో అవి ఇంతవరకు తీర్చలేదు సగానికి సగం. మీరు ఆ పనికి మళ్ళీ ఒక ఫ్రీ బస్సు, కొన్ని కొన్ని రేషన్ కార్డులు ఇచ్చిర్రేమో అంతే కదా, చాలా ఉన్నాయి కదా ఇంకా పెండింగ్లో మీకు. అంటే ఈ గ్లోబల్ సమ్మిట్ పేరిట గ్రాఫిక్స్ సృష్టించి ఈ మాయాజాలాన్ని వీళ్ళు చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మాయాజాలాన్ని ప్రజలు ఇంకా గమనించట్లేరు అనుకుంటే అది వెరితనమే అవుతుంది. ఎందుకంటే గతంలో వాళ్ళు ఇలాగనే ఆ ఎంఓయూలు చేసుకొని మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి అని హడావిడి చేస్తే ఈరోజు వాళ్ళు ఏ స్థానంలో ఉన్నారు? ఇప్పుడు పోయి ప్రతిపక్షంలో కూర్చోరు. రేపు ఇదే పరిస్థితి మీకు కూడా వస్తుంది. ఇక్కడ ఇంకా లా ఇంకా అసలు అసలైన విషయం ఏంటంటే ఈరోజు ఒక విషయం జరిగిందట. ఏంటంటే ఒక వ్యక్తి బీజేపీ IT సెల్కి సంబంధించిన వ్యక్తి రేవంత్ రెడ్డిని ఒక నెగిటివ్ షేడ్లో, అంటే ఇది మన వారణాసి సినిమాలో పృథ్వీరాజ్ గారి we wheel chair ఉంటుంది. ఆ వీల్ చైర్ ఇక్కడ వేద్దాం అనుకున్నా కానీ వేస్తే ఏం ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం అని చెప్పి వేయట్లేదు. ఆ పిక్చర్ వీల్ చైర్లో ఉన్నప్పుడు ఉంటుంది కదా, సేమ్ అదే పిక్చరు ఆయన పోస్ట్ చేస్తే నైట్ నైట్ అరెస్ట్ చేశారు. ఇది ప్రజాప్రభుత్వమా లేకపోతే నిరంకుశ ప్రభుత్వమా? అంటే విమర్శించే హక్కు లేదా ప్రభుత్వాన్ని? అవును, రౌడీస్ రాజ్యం అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం అని అంటున్నారు, రైతులను పట్టించుకోవట్లేరు అంటున్నారు. అరే దానికి సమాధానం చెప్పాలి కానీ అరెస్ట్ చేయడం ఏంది? గతంలో ఈ విధంగానే ప్రశ్నించినందుకు బీజే బీఆర్ఎస్ ప్రభుత్వం తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళని అరెస్ట్ చేసింది. ఈరోజు మీరు మిగతా వాళ్ళని అరెస్ట్ చేపిస్తారు, మీకు వాళ్ళకి తేడా ఏముంది ఇంకా? అంటే ఎటు పోతుంది ప్రభుత్వ నిర్ణయాలు? అంటే ఇప్పుడు వాక్ స్వాతంత్రం లేదా? మరి ఇదే కాంగ్రెస్ పార్టీ IT cell బీఆర్ఎస్లో ప్రతిపక్షంలో ఉన్నాడు బీఆర్ఎస్ నాయకులను కేసీఆర్ని కేటీఆర్ని మరి వాళ్ళను ఆన్లైన్లో విలన్గా చూపించుకోలేదా? వాళ్ళ మీద విషం చల్లలేదా? మరి అంటే అది చెప్తున్నా కదా, మనం చేస్తే ఒకటి అవతలోడు చేస్తే ఒకటి ఉంది పరిస్థితి. అంటే ప్రభుత్వం చేయాల్సిన పనులు చేయకుండా చేయకుండా పనులన్నీ చేస్తుంది అనేది నా ఉద్దేశం. ఇక దావోస్ ఈ Telangana Global Summit గురించి ఒకటే మాట చెప్తున్నా నేను, పెట్టుబడులు రావాలి, పెట్టుబడులు అనేవి తెలంగాణకు రావాలి. కానీ వచ్చిన పెట్టుబడుల వల్ల తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి. ఇక్కడ బిగ్ జోక్ ఎంత తెలుసా మిత్రులారా, వాళ్ళు ఎన్నో పెట్టుబడులు తేవచ్చు, కానీ ఇక్కడ తెలంగాణ యువతకు స్కిల్స్ ఉండాలి కదా. స్కిల్స్ డెవలప్మెంట్ ఏది? స్కిల్స్ డెవలప్ చేయాలి కదా. స్కిల్ డెవలప్మెంట్ చేయాలంటే ఏం చేయాలి? స్కూల్స్ డెవలప్ చేయాలి, వాళ్ళకి ఎడ్యుకేషన్ అందించాలి. ఇది లేదు మళ్ళీ. మరి ఉద్యోగాలు వాళ్ళు చేయాలి, పెట్టుబడులు పెడుతున్నారు బాగానే ఉంది, కంపెనీలు వస్తున్నాయి బాగానే, కంపెనీలు ఎవడు పని చేయాలి? సో ఈ అదే అంటున్నా, ఈ Telangana Global Summit అనేది ఒక జోక్ లాగా అయిపోయింది. ఏదో వాళ్ళ వాళ్ళ డబ్బు వాళ్ళు కొట్టుకుంటున్నారు అన్నట్టే ఉంది తప్ప నాకైతే ఏమి ఈ తెలంగాణకి ఏదో ఉపయోగపడుతుందైతే అనిపిస్తలేదు. అఫ్కోర్స్ తెలంగాణకు పెట్టుబడులు వచ్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తే అది తెల కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా ప్లస్ అవుతుంది. ఒక అదే నేను అంటున్నా, వైట్ పేపర్ ఒకటి రిలీజ్ చేయండి, మీకు వచ్చిన ఎంఓయూల్లో ఎంతవరకు అది ఆ పెట్టుబడులు పెట్టిర్రు, ఎంతవరకు వాళ్ళకు అలాట్ చేసిర్రు ల్యాండ్ని, ఎంతవరకు పనులు స్టార్ట్ చేసిర్రు, అందులో ఎలాంటి ప్లానింగ్స్ జరుగుతున్నాయో ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి. మరి ఇదంతా చేయకుండా మేము అది మేము ఇది అని చెప్పేసి వాళ్ళని పిలిచి, ఈ హాలీవుడ్ హీరోలను పిలిచి, పారిశ్రామిక పారిశ్రామికవేత్తలను పిలిచి వాళ్ళతో పెట్టుబడులని సంతకాలు చేసుకుని, సంతకాలు పేపర్ల సంతకాలు నేను కూడా చేస్తా మస్తుగా. అది నీ అది ఇప్పుడు నేను ఒక కంపెనీ పేరు మీద పోయి నేను కూడా సంతకం చేసిన నేను పెట్టగలుగుతాను, పెట్టుబడులు పెట్టగలుగుతాను. సో ఫాల్స్ అగ్రిమెంట్స్ లాగా కనిపిస్తా ఉన్నాయి ఇవన్నీ. తెలంగాణ ప్రజానికం దీని మీద ఆలోచించాలి, దీని మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ప్రశ్నించే హక్కు ఆ రోజుల్లో బీఆర్ఎస్ పోగొట్టినట్టే ఈ రోజు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా సీఎంను చేస్తే, సీఎంను విమర్శిస్తే, సీఎంను అంటే చేస్తే మేము ఊరుకుంటామా అని కాంగ్రెస్ నాయకులు అనొచ్చు. మరి మీరు గతంలో చేసినప్పుడు మీరు కూడా చేసిరు కదా. కాబట్టి అన్ని విధాలుగా ఆలోచించాలి. మీ అభిప్రాయం ఏంటి మరి? సో ఇక్కడ పరిస్థితులను అనుగుణంగా Telangana Global Summit అనేటటువంటి తెలంగాణకు మంచి చేస్తుందా, చెడు చేస్తుందా? ఇలాంటి అభిప్రాయాన్ని, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. ఇక దీని మీద గ్లోబల్ సమ్మిట్ మీద పిన్ టు పిన్ మళ్ళీ ఈ గ్లోబల్ సమ్మిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడతా. ఇప్పుడు షార్ట్ కట్లో కొంత మాట్లాడినా మిగతా అంతా మాట్లాడతా. సో ఇలాంటి వీడియోస్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టి చాలా మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఈ TC news media నినదించే గొంతుకను హక్కును చేర్చుకొని ఆదరిస్తారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ నేను మీ సతీష్. ధన్యవాదాలు.